హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు కవులు Shathabdalu అనే టాపిక్ని డిస్కస్ చేద్దాం. ఇది ఎగ్జామ్లో చాలా ఫ్రీక్వెంట్గా అడుగుతున్నాడు అనమాట. ఎలా అడుగుతున్నాడంటే, ఒక కవి పేరు ఇచ్చేసి ఈ కవి ఏ శతాబ్దానికి చెందిన వాళ్ళని అడుగుతున్నారు. ఒక మార్క్ వచ్చే బిట్ కాబట్టి మనం జాగ్రత్తగా కోడింగ్ ద్వారా నేర్చుకుందాం. 5 నిమిషాల్లో కోడ్ ద్వారా మీకు నేర్పిస్తాను. ఇది ఫస్ట్ వన్ వచ్చేసి నన్నయ్య. నన్నయ్యని మనం ఆది కవి అంటాం అనమాట. ఆది కవి అంటాం కదా, ఇతను 11వ శతాబ్దానికి చెందినవాడు. ఆది కవి అంటే మొట్టమొదటి కవి ఇతను కదా. మొట్టమొదటి అంటే ఫస్ట్ నెంబర్ 1 అనమాట. 1 1 11వ శతాబ్దానికి చెందినవాడని గుర్తుపెట్టుకోండి. ఆది కవి, అందుకే ఆది కవి అన్నారు అనమాట. నన్నయ్యని ఆది కవి ఎందుకన్నారంటే ఫస్ట్ మొట్టమొదటి కవి అనే కాబట్టి ఆది కవి అన్నారు. 11వ శతాబ్దానికి చెందినవాడు అనమాట. నెక్స్ట్ తిక్కన 13వ శతాబ్దము, తర్వాత బద్దెన 13వ శతాబ్దం. వీళ్ళిద్దరూ కలిపి 13వ శతాబ్దానికి చెందినవాడు అనమాట. మరి వీళ్ళని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే 13 బంతులు ఉన్నాయి వీళ్ళ దగ్గర అని గుర్తుపెట్టుకోండి. 13 బంతులు అని గుర్తుపెట్టుకోండి. ఓకే, బాఫర్ బద్దెన, తాఫర్ తిక్కన అనమాట. బంతి, బద్దెన, తిక్కన. 13 బంతులు ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర, బద్దెన దగ్గర తిక్కన దగ్గర కలిపి. ఓకేనా, అలా గుర్తుపెట్టుకోండి. 13 బంతులు అంటే 13వ శతాబ్దము, బా అంటే బద్దెన, తా అంటే తిక్కన. నెక్స్ట్ వచ్చేసి ఎర్రన 14వ శతాబ్దము. ఎర్రన 14వ శతాబ్దము. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే 14వ శతాబ్దంలో ఎర్రటి ఎండలు కాచాయి అని గుర్తుపెట్టుకోండి. 14వ శతాబ్దంలో ఎర్రటి ఎండలు కాచాయంట బాగా, అలా గుర్తుపెట్టుకోండి. ఓన్లీ ఎర్రన ఒకతనే 14వ శతాబ్దానికి చెందినవాడు అనమాట. ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ పోతన, శ్రీనాథుడు, వీళ్ళిద్దరూ కలిపి 15వ శతాబ్దం అనమాట. పోతన శ్రీనాథుడు కలిపి 15వ శతాబ్దము. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే శ్రీనాథుడు పోతనకి 15 రూపాయలు ఇచ్చాడని గుర్తుపెట్టుకోండి. ఓకే, పోతన అంటే సరే సరే పోతూ పోతూ ఈ 15 రూపాయలు ఇస్తాను ఏదైనా కొనుక్కొని ఇచ్చాడు అనమాట. ఎవరు? శ్రీనాథుడు పోతనకి ఇచ్చాడు. శ్రీనాథుడు పోతనకి 15 రూపాయలు ఇచ్చాడని గుర్తుపెట్టుకోండి. 15వ శతాబ్దం అనమాట. నెక్స్ట్ తాళ్ళపాక అన్నమయ్య, తాళ్ళపాక తిమ్మక్క, దూర్జటి, అయ్యలరాజు రామభద్రుడు, ఆతుకూరి మొల్ల. ఓకే, తర్వాత కందుకూరి రుద్రకవి, తెనాలి అన్నయ్య కవి. వీరందరూ 16వ శతాబ్దానికి చెందిన వాళ్ళు అనమాట. వీళ్ళందరూ 16వ శతాబ్దానికి చెందిన వాళ్ళు. మరి వీళ్ళని కూడా చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఎలా అంటే తాళ్ళపాక దూరం కాబట్టి, తాళ్ళపాక అనే ఊరు దూరం కాబట్టి మనం భద్రంగా వెళ్ళాలి, భద్రంగా వెళ్ళాలి, మెల్లగా వెళ్ళాలి. ఓకే, దూరం కదా, చాలా జాగ్రత్తగా మెల్లగా వెళ్ళాలన్నమాట. ఓకే, ఎందుకు వెళ్ళాలి? 16వ తారీఖున రుద్రకవిని కలవడానికి. ఈ రుద్రకవి ఉన్నాడు కదా, ఇతన్ని కలవడానికి 16వ తారీఖున వెళ్తున్నారు. ఈ కవులందరూ కలిసి వెళ్తున్నారు అనమాట రుద్రకవిని కలవడానికి 16వ తారీఖున. ఓకేనా, అయితే ఇక్కడ ఈ కోడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తాళ్ళపాక అంటే తాళ్ళపాక అన్నమయ్య, తాళ్ళపాక తిమ్మక్క. ఓకే, నెక్స్ట్ దూరం, దూ అంటే దూర్జటి, దూరం కాబట్టి. భద్రంగా, భద్ర అంటే రామభద్రుడు, అయ్యలరాజు రామభద్రుడు. ఓకేనా. నెక్స్ట్ మెల్లగా వెళ్ళాలి, మెల్ల అంటే మొల్ల, మెల్ల అంటే మొల్ల. ఓకేనా, వీళ్ళందరూ కవర్ అయిపోయారు. తర్వాత ఎవరిని కలవడానికి వెళ్ళాలి? రుద్రకవిని కలవడానికి వెళ్ళాలి 16వ తారీఖున. ఓకేనా. ఈ తెనాలి అన్నయ్య కవి ఉన్నాడు కదా, అన్నమయ్య అన్నయ్య కవి. ఓకే, ఇద్దరు సేమ్ కాబట్టి ఇలా గుర్తుపెట్టుకోండి.
తాళ్ళపాక దూరం కాబట్టి భద్రంగా మెల్లగా వెళ్ళాలి. ఓకేనా? అసలు ఎందుకు వెళ్ళాలి తాళ్ళపాక అంటే రుద్రకవిని కలవడానికి వెళ్ళాలి, అది కూడా 16వ తారీఖున వెళ్ళాలి. ఓకేనా? తాళ్ళపాక దూరం కాబట్టి భద్రంగా మెల్లగా వెళ్ళాలి. తాళ్ళపాక అంటే తాళ్ళపాక అన్నమయ్య తిమ్మక్క, దూరం అంటే దూఫర్ దూర్జటి, భద్రంగా అంటే అయ్యలరాజు రామభద్రుడు, మెల్లగా వెళ్ళాలంటే మొల్ల, అతుకూరి మొల్ల అనమాట. వీళ్ళందరూ 16వ తారీఖున వెళ్ళాలంటే వీళ్ళందరూ 16వ శతాబ్దానికి చెందిన వాళ్ళు అనమాట. ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే రుద్రకవి దగ్గరికి వెళ్ళాలి, ఆయన కూడా 16వ శతాబ్దం చెందినవాడు. తర్వాత తెనాలి అన్నయ్య కవి అన్నాం కదా, ఈ అన్నమయ్య అన్నయ్య రెండు సేమ్ ఉన్నాయి కాబట్టి గుర్తుపెట్టుకోండి 16వ శతాబ్దాన్ని. ఓకేనా? ఇలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. 16వ శతాబ్దం మొత్తం అయిపోయింది. నెక్స్ట్ 17వ శతాబ్దం చెందిన కవులు అనమాట. వీళ్ళని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే వేమన, గువ్వల చెన్నడు, పోతులూరి వీరబ్రహ్మం, మారద వెంకయ్య, పక్కి అప్పల నరసింహం, కంచర్ల గోపన్న. ఓకే, వీళ్ళందరూ 17వ శతాబ్దానికి చెందిన వాళ్ళు. మరి వీళ్ళని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే చాలా ఈజీగా గోపన్న ఏం చేస్తున్నాడంటే అప్పడాలు వేపుతున్నాడు అనమాట. గోపన్న అప్పడాలు వేపుతున్నాడు. అయితే ఆ అప్పడాలు ఏమన్నాయంటే ఆ 17 అప్పడాలు గోపన్నతో ఇలా అన్నాయి. ఎలా అన్నాయి? వేగిపోమో గోపన్న, నువ్వు అంతలా వేపుతున్నావు మమ్మల్ని, మేము వేగిపోమో గోపన్న అన్నాయంట అప్పడాలు. ఓకేనా? వేగుపోమో గోపన్న అంటే వే ఫర్ వేమన, గు ఫర్ గువ్వల చెన్నడు, పో ఫర్ ఏంటి పోతులూరి వీరబ్రహ్మం. అక్కడ పోతన, ఇక్కడ పోతులూరి వీరబ్రహ్మం. మా అంటే మారద వెంకయ్య. ఓకే, వేగుపోమ వేమన, గువ్వల చెన్నడు, పోతులూరి వీరబ్రహ్మం, మారద వెంకయ్య. ఓకే, తర్వాత గోపన్న అంటే కంచర్ల గోపన్న. అప్పడాలు అప్పల నరసింహం, వెంకట పక్కి అప్పల నరసింహం అనమాట అప్పడాలు అంటే. ఓకేనా? 17 అప్పడాలు గోపన్న తిలా అన్నాయి, మమ్మల్ని అంతలా వేపుతున్నావే, మేము వేగిపోమా గోపన్న, కొంచెం తగ్గించు మంట అనేసి అన్నాయి అనమాట. వేగిపోమా గోపన్న, ఇది కోడ్ అనమాట. ఈ 17 అనేది కూడా ఖచ్చితంగా గుర్తుండాలి. 17 అప్పడాలు అంటే 17 శతాబ్దం కాబట్టి 17 కూడా గుర్తుంచుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఏనుగు లక్ష్మణ కవి, తరిగొండ వెంగమాంబ, వీళ్ళిద్దరూ 18వ శతాబ్దానికి చెందిన వాళ్ళు అనమాట. వీళ్ళిద్దరూ 18వ శతాబ్దానికి చెందిన వాళ్ళు. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఏనుగు 18 వెలగ పండ్లు తిన్నది అని గుర్తుపెట్టుకోండి. ఏనుగు 18 వెలగ పండ్లు తిన్నదని గుర్తుపెట్టుకోండి. ఎలా అంటే ఏనుగు అంటే ఏనుగు లక్ష్మణ కవి. ఓకే, వెలగ పండ్లు, వెలగ అంటే వెంగమాంబ, వెలగ వెంగమాంబ. ఓకేనా? ఎన్ని తిన్నదంట? 18 తిన్నదట. అంటే 18వ శతాబ్దం. ఏనుగు 18 వెలగ పండ్లు తిన్నది. ఏనుగు లక్ష్మణ కవి, తరిగొండ వెంగమాంబ 18వ శతాబ్దానికి చెందిన వాళ్ళు అనమాట. నెక్స్ట్ వచ్చేసి గరికపాటి మల్లావధాని, పరవస్తు చిన్నయసూరి, వీళ్ళిద్దరే 19వ శతాబ్దానికి చెందిన వాళ్ళు అనమాట. సో మరి వీళ్ళు ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మల్లయ్య సూరి వయస్సు 19 సంవత్సరాలను గుర్తుపెట్టుకోండి. మల్లయ్య సూరి అనే ఒక వ్యక్తి వయస్సు 19 సంవత్సరాలను గుర్తుపెట్టుకోండి. మల్లయ్య సూరి, మల్లయ్య అంటే మల్లావధాని, గరికపాటి మల్లావధాని. తర్వాత సూరి అంటే పరవస్తు చిన్నయ్య సూరి, పరవస్తు చిన్నయ్య సూరి. ఓకే, వయస్సు 19 సంవత్సరాలు అనమాట. అంటే 19వ శతాబ్దం. గరికపాటి మల్లావధాని, పరవస్తు చిన్నయ్య సూరి, మల్లయ్య సూరి వయస్సు 19 సంవత్సరాలను గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి 20వ శతాబ్దం కవులు ఎంతమంది ఉన్నారంటే దగ్గర దగ్గర ఒక 15 కవులు ఉన్నారు. వీళ్ళందరినీ ఒకసారి చెప్తాను. ఫస్ట్ వన్ జంధ్యాల పాపయ్య శాస్త్రి 20వ శతాబ్దము, నార్ల చిరంజీవి 20వ శతాబ్దము, నార్ల వెంకటేశ్వరరావు, శ్రీరంగం శ్రీనివాసరావు, చుక్కాకోటి వీరభద్రమ్మ, గద్దల శామ్యూల్, జెండామన్ ఇస్మాయిల్, పెరుమాళ్ళ మునెప్ప, మాచిరాజు శివరామరాజు, గుండ్లపల్లి నరసమ్మ, కొండూరు వీరరాఘవాచార్యులు, వడ్డాది సుబ్బరాయ కవి, అవధాని రమేష్, సయ్యద్ మొహమ్మద్ ఆజం, విశ్వనాథ సత్యనారాయణ, విద్వాన్ విశ్వం. వీళ్ళందరూ 20వ శతాబ్దానికి చెందిన కవులు అనమాట. వీరందరూ 20వ శతాబ్దానికి చెందిన కవులు. మరి వీళ్ళని ఎలా గుర్తుపెట్టుకు, ఇంతమంది ఉన్నారు కదా, సో వీళ్ళు 20వ శతాబ్దం చెందిన కవులు చాలామంది ఉన్నారు కాబట్టి వీళ్ళని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, నేను ఇందాక చెప్పిన కవులు ఉన్నారు కదా Shathabdalu, అవి గుర్తుపెట్టుకోండి. అవి కాకుండా ఏ వచ్చినా సరే 20వ శతాబ్దాన్ని మీరు ఆన్సర్ చేయొచ్చు అనమాట. ఓకేనా? అవి కాకుండా ఏ వచ్చినా 20వ శతాబ్దాన్ని గుర్తుపెట్టుకోండి. మళ్ళీ వీటిని స్పెషల్గా కోడ్ పెట్టి వీటిని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. అవి గుర్తుపెట్టుకుంటే ఆటోమేటిక్గా అవి కానివి 20వ శతాబ్దం అనమాట. అది కూడా ఇందులో ట్రిక్ ఏంటంటే ఇవన్నీ కొంచెం మోడర్న్ పేర్లాగా మీకు తెలిసిపోతాయి అనమాట. అవంటే తిక్కన, ఎర్రన, పరవస్తు చెన్నై సూర్య అలా ఉంటాయి పేర్లు. ఇవేంటంటే కొంచెం మోడర్న్ పేర్లుగా కనబడతాయి కాబట్టి వీళ్ళు 20వ శతాబ్దాన్ని గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. అవి గుర్తుపెట్టుకుంటే ఆటోమేటిక్గా వీటిని మీరు ఎలిమినేట్ చేసేయచ్చు, 20వ శతాబ్దాన్ని ఆన్సర్ పెట్టేయచ్చు. ఓకేనా? Thank you so much.